Welcome to our Nirudyogi Bachavo YouTube channel. ఈరోజు మనము భారతదేశ చరిత్ర సింధు నాగరికతలోని ప్రతి అంశాన్ని ప్రశ్నల రూపంలో from basic to high level వరకు practice bits explain చేయడం జరుగుతుంది. ఈ వీడియోను పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కంటెంట్ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను స్టార్ట్ చేయడం కంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినా లేదా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ముందుగా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ క్వశ్చన్, ప్రపంచంలో మొట్టమొదటిసారిగా చరిత్ర మీద పరిశోధన చేసింది ఎవరు? Option 1 Sir John Marshall, option 2 RD Banerjee, option 3 Herodotus, option 4 Dayaram Sahni. Answer option 3 Herodotus. Note, హెరోడోటస్నే ప్రపంచ చరిత్ర పితామహుడిగా పేర్కొంటారు. నెక్స్ట్ క్వశ్చన్, భారత ఇండాలజీ పితామహుడు ఎవరు? Option 1 Sir John Marshall, option 2 KN Dikshit, option 3 RD Banerjee, option 4 Sir William Jones. Answer option 4 Sir William Jones. Note, భారతదేశ చరిత్ర మరియు సంస్కృతిని ఇండాలజీ అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, నగర విప్లవం ఏ యుగంలో వచ్చింది? ఆప్షన్ 1 ఎగువ ప్రాచీన శిలాయుగం, ఆప్షన్ 2 దిగువ ప్రాచీన శిలాయుగం, ఆప్షన్ 3 లోహయుగం, ఆప్షన్ 4 నవీన శిలాయుగం. ఆన్సర్ ఆప్షన్ 3 లోహయుగము. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికత కాల నిర్ణయాన్ని ఈ పద్ధతిలో కొనసాగించారు. Option 1 radio carbon dating, option 2 radio monophotography, option 3 radiotherapy, option 4 radio synthesis పద్ధతి. Answer option 1 radio carbon dating. Next question, భారతదేశ పురావస్తు శాఖ ఎప్పుడు ఏర్పడింది? Option 1 1862, option 2 1871, option 3 1872, option 4 1861. Answer option 4 1861. Next question, భారతదేశ పురావస్తు శాఖ మొదటి డైరెక్టర్ జనరల్ ఎవరు? Option 1 Sir John Marshall, option 2 RD Banerjee, option 3 Sir William Jones, option 4 Alexander Cunningham. Answer option 4 Alexander Cunningham. Note, Alexander కన్నింగ్హమ్ను భారత పురావస్తు శాఖ పితామహునిగా పేర్కొంటారు. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికత వెలుగు చూడటానికి ప్రధాన ఆధారం? ఆప్షన్ 1 లిఖితపూర్వక ఆధారాలు, ఆప్షన్ 2 పురావస్తు ఆధారాలు, ఆప్షన్ 3 కట్టడాలు, ఆప్షన్ 4 శాసనాలు. ఆన్సర్ ఆప్షన్ 2 పురావస్తు ఆధారాలు. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికత ఈ యుగానికి చెందినది? ఆప్షన్ 1 ప్రాచీన శిలాయుగం, ఆప్షన్ 2 మధ్య శిలాయుగం, ఆప్షన్ 3 నవీన శిలాయుగం, ఆప్షన్ 4 తామ్ర శిలాయుగం. ఆన్సర్ ఆప్షన్ 4 తామ్ర శిలాయుగం. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికతకు హరప్పా నాగరికత అని నామకరణం చేసింది ఎవరు? Option 1 Charles Masson, option 2 NG Majumdar, option 3 KN Dikshit, option 4 Sir John Marshall. Answer Option 4 Sir John Marshall. Next question, Harappa Mohenjodaro నాగరికతను మూల భారతీయ నాగరికత అని వర్ణించిన పండితుడు ఎవరు? Option 1 John Marshall, option 2 Dayaram Sahni, option 3 VA Smith, option 4 Stuart Piggott. Answer option 4 Stuart Piggott. Next question, Sindhu నాగరికత కాలాన్ని విభజించినది ఎవరు? Option 1 Romila Thapar, option 2 Sir John Marshall, option 3 MS Watts, option 4 NG Majumdar. Answer option 1 Romila Thapar. Next, Romila Thapar అనే చరిత్రకారిణి సింధు నాగరికత కాలాన్ని మూడు దశలుగా విభజించినది. ఒకటి పూర్వదశ, రెండు పరాకాష్ఠ దశ, మూడు తుది దశ. పూర్వదశ క్రీస్తుపూర్వం 3500 నుండి క్రీస్తుపూర్వం 2600 వరకు, పరాకాష్ఠ దశ క్రీస్తుపూర్వం 2600 నుండి క్రీస్తుపూర్వం 1900 వరకు, తుది దశ క్రీస్తుపూర్వం 1900 నుండి క్రీస్తుపూర్వం 1700 వరకు. నోటు: పై మూడు దశలు కనబడినటువంటి పట్టణం ధోలవీర రాఖీ గర్హి. నెక్స్ట్ క్వశ్చన్, క్రీస్తు శకం 1826లో హరప్పా మట్టి దిబ్బలలో నాగరికత అవశేషాలను కనుగొన్నది ఎవరు? Option 1 Alexander Cunningham, option 2 Sir John Marshall, option 3 Charles Masson, option 4 KN Dikshit. Answer option 3 Charles Masson. Next question, Sindhu నాగరికతను వెలికి తీసినప్పుడు పురావస్తు శాఖ డైరెక్టర్ జనరల్ ఎవరు? Option 1 Alexander Cunningham, option 2 Dayaram Sahni, option 3 RD Banerjee, option 4 Sir John Marshall. Answer option 4 Sir John Marshall. Note, Sir John Marshall నాయకత్వంలో పనిచేసిన పురావస్తు శాస్త్రవేత్తలు RD Banerjee, KN Dikshit, NG Majumdar, MS Watts, Dayaram Sahni. Next question, Sir John Marshall పర్యవేక్షణలో తవ్వకాలు నిర్వహించి హరప్పా నగరాన్ని కనుగొన్నది ఎవరు? Option 1 Dayaram Sahni, option 2 KN Dikshit, option 3 NG Majumdar, option 4 MS Watts. Answer option 1 Dayaram Sahni. Next question, Sindhu నాగరికత ఆవిర్భావ స్వదేశీ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది ఎవరు? Option 1 Mortimer Wheeler, option 2 professor Rafiq Mughal, option 3 Amalananda Ghosh, option 4 Las Bela. Answer option 3 Amalananda Ghosh. Next question, Sindhu నాగరికత ఆవిర్భావ విదేశీ సిద్ధాంతాన్ని ప్రతిపాదించని వారు ఎవరు? Option 1 Mortimer Wheeler, option 2 Las Bela, option 3 Robson, option 4 professor Rafiq Mughal. Answer option 3 Robson. Next question, Sindhu ప్రజల సంస్కృతిని కాస్మోపాలిటన్ సంస్కృతిగా పేర్కొన్నటువంటి వారు ఎవరు? Option 1 Robson, option 2 Pusalkar, option 3 Sir John Marshall, option 4 DP Agarwal. Answer option 2 Pusalkar. Next question, సింధు ప్రజలు ద్రావిడులు అని ప్రతిపాదించినది ఎవరు? Option 1 DP Agarwal, option 2 Romila Thapar, option 3 Mortimer Wheeler, option 4 Henry Harris. Answer option 4 Henry Harris. Next, సాధారణంగా సింధు నాగరికతలో 4 రకాల జాతులు ఉండేవి. అవి 1 ప్రోటో ఆస్ట్రలాయిడ్ జాతి, 2 మాంగోలాయిడ్ జాతి, 3 ఆల్పినాయిడ్ జాతి, 4 మెడిటరేనియన్ జాతి. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికత తొలి దశలో ప్రోటో ఆస్ట్రలాయిడ్ జాతి వారు ఉన్నారని ఎవరు అన్నారు? Option 1 Henry Harris, option 2 Acharya Basham, option 3 Pusalkar, option 4 Mortimer Wheeler. Answer option 2 Acharya Basham. Next question, Sindhu నాగరికత విస్తీర్ణం ఆకారాన్ని గుర్తించండి. ఆప్షన్ 1 12 లక్షల చదరపు కిలోమీటర్లు చతురస్రాకారం, ఆప్షన్ 2 13 లక్షల చదరపు కిలోమీటర్లు దీర్ఘ చతురస్రాకారం, ఆప్షన్ 3 11 లక్షల చదరపు కిలోమీటర్లు వృత్తాకారం, ఆప్షన్ 4 13 లక్షల చదరపు కిలోమీటర్లు త్రిభుజాకారం. ఆన్సర్ ఆప్షన్ 4 13 లక్షల చదరపు కిలోమీటర్లు త్రిభుజాకారం. నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజలు స్వతంత్రంగానే ఆవిర్భావం చెందారని ఏ ప్రాంతంలో దొరికిన అస్థిపంజరాల DNA నమూనాల అధ్యయనం ద్వారా తెలుస్తుంది? Option 1 Rakhigarhi, option 2 Kalibangan, option 3 Chanhudaro, option 4 Mohenjodaro. Answer option 1 Rakhigarhi. Next question, Sindhu నాగరికతకు సమకాలీన నాగరికతలు ఏవి? ఆప్షన్ 1 మెసపటోమియా నాగరికత, ఆప్షన్ 2 చైనా నాగరికత, ఆప్షన్ 3 ఈజిప్టు నాగరికత, ఆప్షన్ 4 పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. నెక్స్ట్, మెసపటోమియా నాగరికత ముఖ్యాంశాలు. ఈ నాగరికతనే సుమేరియా నాగరికత అని అంటారు. మెసపటోమియా అనగా రెండు నదుల మధ్య అంతర్వేది. మెసపటోమియా ప్రస్తుత పేరు ఇరాక్. ఈ నాగరికతలో కట్టడాల నిర్మాణానికి కాల్చిన ఇటుకలను వాడారు. నెక్స్ట్, ఈజిప్టు నాగరికత ముఖ్యాంశాలు. ఈ నాగరికతలో కట్టడాల నిర్మాణానికి ఎండిన ఇటుకలను వాడారు. ఈ నాగరికత నైలు నది ఒడ్డున విలసిల్లింది. నెక్స్ట్, చైనా నాగరికత ముఖ్యాంశాలు. ఈ నదినే చైనా దుఃఖదాయనిగా పిలుస్తారు. ఈ నాగరికత హుయంగ్హో నది ఒడ్డున విలసిల్లింది. నెక్స్ట్, సింధు నాగరికతకు గల ఇతర పేర్లు హరప్పా నాగరికత, కంచు నాగరికత, మూల భారతీయ నాగరికత, అక్షరాస్య నాగరికత, పట్టణ నాగరికత. హరప్పా నాగరికత దీనిని ఆర్కియాలజీ సాంప్రదాయం ప్రకారం టైప్ సైట్ అని అంటారు. సింధు ప్రజలు మొట్టమొదటిసారిగా రాగి తగరమును కలిపి కంచు అనే మిశ్రమ లోహం వాడారు కాబట్టి దీనిని కంచు నాగరికత అని, ఇది దేశంలో తొలి నాగరికత కాబట్టి మూల భారతీయ నాగరికత అని, లిపిరాతకు సంబంధించిన తొలి భారతీయ నాగరికత కాబట్టి దీనిని అక్షరాస్య నాగరికత అని, ఇది దక్షిణాసియాలో ఉద్భవించిన తొలి పట్టణ నాగరికత కాబట్టి ఈ నాగరికతను పట్టణ నాగరికతగా పేర్కొంటారు. నెక్స్ట్, సింధు నాగరికత కాలాన్ని మొదట అంచనా వేసింది ఎవరు? Option 1 YD Sharma, option 2 DP Agarwal, option 3 Rapson, option 4 Sir John Marshall. Answer option 4 Sir John Marshall. Next, Sindhu కాలాన్ని అంచనా వేసిన చరిత్రకారులు సార్ జాన్ మార్షల్ క్రీస్తుపూర్వం 3250 నుండి క్రీస్తుపూర్వం 2750 వరకు, మార్టిమర్ వీలర్ క్రీస్తుపూర్వం 2500 నుండి 1500 వరకు, డిపి అగర్వాల్ క్రీస్తుపూర్వం 2300 నుండి 1750 వరకు, రోమిల్లా థాపర్ క్రీస్తుపూర్వం 3500 నుండి 1750 వరకు, రాప్సన్ క్రీస్తుపూర్వం 2750 నుండి 1500 వరకు అంచనా వేశారు. నెక్స్ట్, నేటికి కనుగొన్న హరప్పా నాగరికత స్థావరాలలో ఎక్కువగా దక్షిణంగా ఉన్న స్థావరం ఏది? Option 1 Aurangabad, option 2 Mysore, option 3 Daimabad, option 4 Bidar. Answer option 3 Daimabad. Next question, Sir John Marshall ఆకస్మికంగా ఉద్భవించిన నగరంగా దేనిని పేర్కొన్నాడు? Option 1 Mohenjodaro, option 2 Chanhudaro, option 3 Harappa, option 4 Lothal. Answer option 3 Harappa. Next, Harappa నగరానికి ఇతర పేర్లు: ఆకస్మికంగా ఉద్భవించిన నగరం, గేట్వే సిటీ, సమాధుల నగరం. ఋగ్వేదంలో హరప్పా నగరాన్ని హరయుపియా అని ప్రస్తావించబడింది. నెక్స్ట్ క్వశ్చన్, హరప్పా వద్ద జరిగిన తవ్వకాల్లో బయటపడిన ముద్రికల్లో ఉన్న బొమ్మల ఆకృతి లిపికి లిపి శాస్త్రజ్ఞులు ఇచ్చిన పేరు? ఆప్షన్ 1 సర్ప ప్రాకారం, ఆప్షన్ 2 చిత్రలిపి, ఆప్షన్ 3 బ్రహ్మలిపి, ఆప్షన్ 4 సర్ప సింధోమం. ఆన్సర్ ఆప్షన్ 2 చిత్రలిపి. నెక్స్ట్, హరప్పా నగరంలో ముఖ్యంగా లభించినవి హెచ్ ఆకారపు సమాధులు, అమ్మ తల్లి, నాట్యం చేస్తున్న పురుషుని విగ్రహం, ముపురం కలిగినటువంటి ఎద్దు, ఎడ్లబండి, ధాన్యాన్ని శుద్ధి చేసేందుకు ఉపయోగించిన వృత్తాకారపు వేదికలు, ఎర్రరాయితో చేసినటువంటి చేతులు లేని నగ్నంగా ఉన్న పురుషుడు విగ్రహం, నర్తకి విగ్రహాలు. అదేవిధంగా పడవల తయారీ పరిశ్రమ, కాల్చిన కుండల పరిశ్రమ, కాస్యంతో తయారు చేసినటువంటి స్కేలు, తాయెత్తులకు సంబంధించినటువంటి ఆధారాలు, చెక్క శవపేటికలో శరీరాన్ని పెట్టినటువంటి ఆనవాళ్ళు, పాము ముద్రికలు, కుమ్మరి చక్రానికి సంబంధించినటువంటి ఆధారాలు లభ్యమయ్యాయి. నెక్స్ట్ క్వశ్చన్, రావి నది ఒడ్డున కేంద్రీకృతమై ఉన్న సింధు నాగరికత స్థావరం ఏది? Option 1 Harappa, option 2 Rangapur, option 3 Chanhudaro, option 4 Ropar. Answer option 1 Harappa. Next question, Harappa Mohenjodaro నాగరికతలు కనుగొన్న విషయాన్ని సార్ జాన్ మార్షల్ ఈ క్రింద పేర్కొన్న నగరంలో ప్రకటించాడు. Option 1 Calcutta, option 2 Delhi, option 3 London, option 4 Paris. Answer option 3 London. Very very important question. Next, మొహెంజోదారోలో లభించిన పశుపతి మహాదేవుడే తర్వాత హిందూ మతంలో శివుడు అయ్యాడని అభిప్రాయపడ్డది ఎవరు? Option 1 SR Rao, option 2 KN Dikshit, option 3 John Marshall, option 4 FA Khan. Answer option 3 John Marshall. ఈ ప్రశ్నల మీద మీకు ఎటువంటి సందేహాలున్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. తర్వాతి వీడియోలో మనం మొహెంజోదారో నగరం నుండి స్టార్ట్ చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి నిరుద్యోగికి షేర్ చేయండి. జై హింద్, జై నిరుద్యోగి.